అంటే ఇంకా రెండు నెలల ఎలక్షన్లు వస్తాయి, మార్చి ఏప్రిల్లో ఎలక్షన్లు వస్తాయి. ఈసారి మీరు ఓటు ఎవరికి వేస్తారు?
మీరు chandrababu Naidu గారికి వేద్దామని ఉన్నాను.
ఎందుకు వేస్తున్నారు chandrababu Naidu?
చేశారు, నాకు వాళ్ళు ఉపకారం చేశారు, మా ఏరియాకి చేశారు ఉపకారం. మా కేంద్రంలో మా ఎమ్మెల్యే గారి నియోజకవర్గం అంతా కూడా ఏ సమస్యలు లేవు. ఒక డ్రైన్ వల్ల కానీ, ఒక రోడ్డు వల్ల కానీ, ఒక ఆడవారికి డ్వాక్రా గ్రూపుల గురించి కానీ, ఈ కుట్టు మిషన్ల గురించి కానివ్వండి, ఏ ప్రాబ్లం లేకుండా అన్ని సక్రమంగా జరిపించారు. ఎవరు కూడా ఏ ఆర్థిక కూడా వచ్చింది అది లేదు అన్న ఆవిడ ఎవరు లేదు. కాకపోతే పది మందిని ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఆఫ్ చేసి వచ్చిన ఐదు వందల మంది అని ఉన్న వాళ్ళు వెళ్ళిపోండి అని, అవసరం ఉన్న వాళ్ళు ఏంటి చెప్పండి అమ్మ సంవత్సరం చెప్పి మా యోచన కేకేసి నేను స్వయంగా అడుగుతూ నేను చూశానండి. ఆయన అలా ఎన్నో సభల కాడ చూశాను. ఆయన అమ్మ సంవత్సరం ఉన్న రాగండి, మీకు నా తెలుగుదేశం పరిపాలన నేను ఎమ్మెల్యేగా చేస్తుండగా మీకు ఏ లోటుపాట్లు రాను అడగండి అమ్మా, నోరిసి అడగండి, నేను చేయకపోతే నన్ను అడగండి అని ఆయనే చెప్తున్నానండి. మీ ఇంట్లో డ్రైన్ ఏమైనా ప్రాబ్లం ఉందా, చివరికి నీరు వెళ్ళకపోతే చెప్పు, నేను చేయంతాను దగ్గర నుండి వచ్చి చేయంతున్నాడండి ఆయన. ఆయన సేవ చెప్తూ చూశానండి. ఆయన నడిచొత్తం చేయంతం చేసిన సమస్య ఏం లేదు. ఇప్పుడు పార్టీ పరంగా అవుతాయండి. ఇది వరకు పార్టీలు నాకు ఏ పద్ధతి కూడా నచ్చలేదు, చూశాను. నేను ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళ మరి చూసుకొస్తాను పార్టీ. ఏ పార్టీలోకి వెళ్ళినా బాబు ఇప్పుడు పొద్దున్న నుంచి సందులో దాకా కూడా తిరిగినా ఏదో ఏదో రెండు వందల రూపాయలు కూలి నిర్ణయించేవారన్న మాట కానీ పార్టీలు తిరిగి ఐదులో కూడా అని చెప్పేసి మా ఊరి ఎమ్మెల్యే రోడ్లు నారాయణరావు అయ్యంలో కూడా ఆరింట్లో తిని ఆరింట్లో ఉంటున్నా కూడా మాకు ఎప్పుడు కూడా ఈ సైకిల్ లోన్ వచ్చింది కానీ ఈ లోన్ వచ్చింది కానీ ఎప్పుడు ఇవ్వలేదండి మాకు ఎవరన్నారు. అది ఏ పార్టీలో మాకు ఏం అందలేదు. మా ఊరంతా కూడా చాలా బాధపడ్డారు. ఎందుకు వచ్చిన రాజకీయాలు, ఎందుకు వచ్చిన ఎమ్మెల్యేలు, ఎందుకు వచ్చిన కౌన్సిలర్లు అని కూడా చాలా మంది బాధపడ్డారు. ఏ పనులు చేరించేవారు కాదండి, ఎవరికి ఏ సహకారం ఉండేది కాదు. ఈ విషయంలో మాత్రం తెలుగుదేశంలో మాత్రం కౌన్సిలర్ గారే కాదు, కూడా కార్యకర్తలే కాదు, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా అండి సాక్షాత్ అలా వచ్చి మా ఎదురుకున్నా ఆయన ఎక్కడో వచ్చేలా ఈదులోంచి వెళ్ళిపోతున్నాడంటే కాదండి, నేను చూస్తున్నా అట్ట వేసుకెళ్ళినప్పుడు కాకుండా సరే ఆయన మీటింగ్ కేకేసినప్పుడు సరే నేను చూస్తా ఉన్నాను. అమ్మ నీకు వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్పమ్మని వచ్చి అలా వచ్చి ట్రైన్ తేడా ట్రైన్ కూడా చూసి చూడండి. అమ్మ నీకు ఏంటి నీకు ప్రాబ్లం, లైట్ లూతలేదా, లైట్ అలా కూడా చెప్పండి, మున్సిపాలిటీ వచ్చేది, కౌన్సిలర్ గారు ఉన్నారు, మీకు చేసి పెడతారు అన్ని సహకారాలు. ఆయన అందరూ చాలా వందనే చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మట్టికి నాకు నచ్చింది ఆయన పద్ధతి. ఇప్పుడు తెలుగుదేశం పరిపాలన కూడా పైన చాలా రావాలంటే వచ్చి కూడా బాగానే వచ్చేస్తున్నాయి, ఇబ్బంది లేదండి. నాకు రెండు లక్షల రూపాయల లోన్ కూడా ఒక ఐదు నెలల్లో నాకు వచ్చింది. నాకు బండి తెచ్చుకున్నా తిప్పుకుంటున్నాను, వచ్చి సంవత్సరం అయిందండి ఇప్పుడు. నేను నేను ఆమె కూడా ఆపకుండా నేను మాత్రం పైన బ్యాంకు రుణం కూడా కట్టేస్తున్నానండి. నేను బ్యాంకు ఇచ్చిన లోన్లు కూడా.
పవన్ కళ్యాణ్ జిందాబాద్ అంటున్నారు అన్నారు.
మరి అంటే వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఇల్లుకి వచ్చి నేను అలా జెండాలు పట్టి తిరుగుతారు అంటున్నారు కానీ నేను ఎరగనండి. దాని గురించి అండి నాకు ఆ విషయాలు అయితే తెలియదు నాకు. మాత్రం చూశాను అనమాట. మా ఇదిలో మా రోజు వరకు కూడా ఆయన చేసినంత జోసుగారు చేసిన పనులు చూశాను కాబట్టి నా కార్యకర్తలు కూడా ప్రతి ఒక్క మీటింగ్కి అందరినీ కేకేసి మంచి వినయంగా అన్ని చెప్తూ అవన్నీ చూస్తాం కాబట్టి మనం కూడా వెళ్తున్నాం కాబట్టి తెలిసిందండి. అది ఎంతమంది వెళ్ళలేదండి.
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది?
ఒక నిమిషం.
పరిస్థితి ఏముందండి మరి ఆయన ఏదో మన మన ఏరియా ఏమి రాలేదని చెప్తున్నాను.
నేను ఏ మీటింగ్కి వెళ్ళండి లేదండి, వెళ్ళలేదండి.
ఆ.
ఉన్నమాట చెప్తున్నాను కదండి.
ఉమ్.
ఏదో రాజమండ్రి వచ్చారు, అక్కడికి వచ్చారు వచ్చారంటారు కానీ మన ఊరు వచ్చింది ఏం లేదు.
ఉమ్.
కానీ ప- పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చి మన కళాభూష అంటారని చెప్పాడండి. నేను రాలే రాలేదు, బయటకు రాలేదు నేను.
ఉమ్.
అంచేతనే బయటకు రాకుండా ఇంట్లోనే ఏదో కూర్చుని అలాగా మనకి రెస్ట్ తీసుకుంటే ఎక్కువ అలవాటు అండి.
ఉమ్.
ఉన్న విషయం చెప్పండి, ఎక్కడ తిరగను, తిరిగి తిరిగి అలసిపోయాను కదా, ఇంక తిరగదలుచుకోలేదు.
ఉమ్.
ఇరవై ఏళ్ళు అయింది నేను మానేసిన బయటకు.
ఉమ్.
ఇరవై ఏళ్ళ బట్టి రాజకీయాల్లోకి వెళ్తలేదు.
ఉమ్.
ఇప్పుడే వచ్చాను మనం ఫస్ట్ సారిగా ఈ తెలుగుదేశం పార్టీలో.
ఉమ్.
ఈ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు రెండో విడతలు ఇప్పుడు వచ్చాను నేను రెండో పట్టిన అంతవరకు రాజకీయం అంటే నాకు కూడా అర్థమైంది కాదండి, వదిలేసాను కదండి, ఇంకా చూసి వదిలేసాను.
ఉమ్. ఉమ్. అదే అదే అదే.
అదే ఓకే.
ఓకే.